సంగం వెలుగు కార్యాలయంలో ఏపీఎం శంకర్ రెడ్డి మండల స్థాయి సమాఖ్య విజన్ బిల్డింగ్ కార్యక్రమంలో భాగంగా వీఓఏలు, సీసీలు, సంఘమిత్ర సభ్యులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. ప్రతి మహిళా సభ్యురాలు తన కుటుంబం, గ్రామ అభివృద్ధి కోసం స్పష్టమైన లక్ష్యాలను కలిగి ఉండాలని సూచించారు. ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, ఆస్తుల సృష్టి వంటి 8 ముఖ్య అంశాలతో మార్పు తీసుకురావాలని పిలుపునిచ్చారు. పొదుపు సంఘాల ద్వారా లభించే అవకాశాలను అందిపుచ్చుకుని సొంత కాళ్లపై నిలబడాలని సూచించారు. మహిళలు ఆర్థికంగా, సామాజికంగా ఎదిగినప్పుడే గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. మనము MCL vision building module 1, module 2, module 3 మరి శిక్షణ ఇవ్వడం జరిగింది సంఘమిత్ర ఈసీ సభ్యులకి, అదేవిధంగా వివోఏలకి, సీసీలకి. ఇందులో ముఖ్యంగా మనం మాడ్యూల్ 1లో మనము విజన్ అంటే ఎలాంటి కళ, మన కళ ఏంటి, అదేవిధంగా మాడ్యూల్ 2లో మన గమ్యం ఏమిటి, అదేవిధంగా మాడ్యూల్ 3లో మార్పు అంశాలు. ముఖ్యంగా మనం కళల విషయానికి వచ్చే లోపల మన ప్రతి సభ్యురాలు కూడా వ్యక్తిగతంగా, అదేవిధంగా కుటుంబ పరంగా, తన పొదుపు సంఘం పరంగా, గ్రామం పరంగా మరి ఎలాంటి కళలు ఉన్నాయి, వాటిని మరి ఎలా సాధించుకోవాలా అనేది కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా మార్పు అంశాలు మనం తీసుకుంటే ముఖ్యంగా ఆరోగ్యంలో మరి ఎలాంటి మార్పులు కావాలి, విద్యలో మరి ఎలాంటి మార్పులు కావాలి, అదేవిధంగా వ్యవసాయంలో కానీ, ఆస్తుల సృష్టిలో కానీ, సామర్థ్యాల పెంపులో కానీ, తర్వాత ప్రవర్తనలో మార్పు కానీ, ఈ విధంగా మనము 8 అంశాలలో కూడా మరి మార్పు అంశాలని మనం మాట్లాడుకోవడం జరిగింది. కళలని ఈ మార్పు అంశాలకి క్రోడీకరించుకొని మరి ముందుకు వెళ్ళి ఏ విధంగా మనము మన కళలను సాధించుకోవాలంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలని ఎలా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా ప్రతి మహిళ ఒక మహిళా పారిశ్రామికవేత్త అవ్వాలంటే దానికి ఇంకా ఏం కావాలి, పెట్టుబడి ఏమైనా కావాలన్నా, మనం చేసే ప్రోడక్ట్స్కి ఇంకా మార్కెటింగ్ ఫెసిలిటీ ఏమైనా కావాలన్నా, ఇంకా అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రధానమంత్రి ముద్రా లోన్ కానీ, PMEGP loan కానీ, PMFME loan కానీ, వీటి ద్వారా మనం రుణాలను తీసుకొని సబ్సిడీ పొంది ఇంకా అనేక రకాలైన జీవనోపాధులు చేసుకుంటూ ముఖ్యంగా ఈ విజన్ బిల్డింగ్ ద్వారా మనం ఏవైతే లక్ష్యాలను పెట్టుకున్నామో వాటిని అన్నింటినీ కూడా మనము చేరుకోవాలని మీ అందరికీ తెలియచేస్తున్నాను. Thank you.
Me Nellore Chandana brothers లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.